ఒకసారి ఆ దృశ్యాన్ని ఊహించుకోండి. విరాట రాజ్యపు విశాలమైన మైదానాలు, ఒకవైపు విజయ గర్వంతో ఉన్న కౌరవుల మహాసైన్యం. ఇంతలో వాళ్ల కళ్లముందు ఒకే ఒక రథం వేగంగా దూసుకొస్తోంది. ఇంత పెద్ద సైన్యాన్ని చూసి కూడా భయపడకుండా ఒంటరిగా వస్తున్న ఆ వీరుడెవరు? అసలిది సాధ్యమేనా? ఒక్క యోధుడు ఒక మహాసైన్యాన్ని ఎలా ఎదుర్కోగలడు? రండి, ఈరోజు మనం ఈ అద్భుతమైన ఘట్టం గురించి వివరంగా తెలుసుకుందాం. ఆ ఒంటరి యోధుడు పోరాట గాథేంటో చూద్దాం. అయితే ఆ రథం దగ్గరికి వస్తున్న కొద్దీ కౌరవసేనలో ఒక రకమైన కంగారు మొదలైంది. యుద్ధం సంగతి దేవుడెరుగు, వాళ్లలో వాళ్లకే మాటల యుద్ధం స్టార్టయింది. ఇక్కడే చూడండి, ఇద్దరు యోధుల మధ్య ఎంత తేడా ఉందో. ఒకవైపు అనుభవజ్ఞుడైన ద్రోణాచార్యుడు. ఆయనకు ఆ యోధుణ్ణి చూడగానే అతని తేజస్సు, పరాక్రమం అర్థమైపోయాయి. కాని మరోవైపు కర్ణుడు ఎప్పటిలాగే తన అహంకారంతో వచ్చినవాడు ఎవరైనా సరే చిత్తుగా ఓడిస్తానని బీరాలు పలికాడు. ఇక దుర్యోధనుడి ఆలోచన అయితే వేరే లెవెల్. అతను యుద్ధం గిద్దం పక్కన పెట్టి ఒక లీగల్ పాయింట్ లాగాడు. ఏంటంటే, ఒకవేళ వచ్చింది అర్జునుడే అయితే వాళ్ళ అజ్ఞాతవాసం ఇంకా పూర్తి కాలేదు కదా, సో వాళ్ల ఒప్పందం ప్రకారం మళ్లీ 12 ఏళ్లు అడవులకు వెళ్ళాలి. భలే ప్లాన్ కదా! యుద్ధం చేయకుండానే గెలిచేయొచ్చని అతని ఆశ. సరిగ్గా అప్పుడే ఈ వాదనకు ఫుల్ స్టాప్ పెట్టడానికి పితామహుడు భీష్ముడు రంగంలోకి దిగారు. కాలజ్ఞానంలో ఆయనకు ఆయనే సాటి. ఆయన చెప్పిన ఒక్క మాటతో అక్కడందరూ షాకయ్యారు. భీష్ముడు చెప్పిన సీక్రెట్ ఏంటంటే అధికమాసం. సింపుల్గా చెప్పాలంటే మన తెలుగు క్యాలెండర్కి సోలార్ క్యాలెండర్కి మధ్య చిన్న గ్యాప్ వస్తూ ఉంటుంది. దాన్ని సరిచేయడానికి అప్పుడప్పుడు ఒక ఎక్స్ట్రా నెలని యాడ్ చేస్తారు. అదే ఈ అధికమాసం. ఇప్పుడు ఇదే పాండవుల తలరాతను మార్చబోతోంది. భీష్ముడి లెక్క చాలా సింపుల్ అండ్ క్లియర్. చూడండి, జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ప్రతి 2.5 ఏళ్లకి ఒక అధిక మాసం వస్తుంది. అలా ఈ 13 ఏళ్లలో వచ్చిన ఎక్స్ట్రా నెలలన్నీ లెక్కేస్తే పాండవుల వనవాసం, అజ్ఞాతవాసం ఎప్పుడో పూర్తయిపోయాయి. అంతేకాదు, వాళ్లు ఇంకో 5 నెలల 12 రోజులు ఎక్కువే గడిపారు. అంటే దుర్యోధనుడి పాయింట్ చెల్లదన్నమాట. ఇక భీష్ముడు దుర్యోధనుడికి 2 ఆప్షన్లిచ్చాడు. ఒకటి, యుద్ధానికి రెడీ అవ్వండి, లేదా ఇప్పుడే వాళ్లకి సగం రాజ్యమిచ్చేసి గౌరవంగా తప్పుకోండి అని తేల్చి చెప్పారు. కాని దుర్యోధనుడు వింటాడా? సంధి అనే మాటే లేదన్నాడు. యుద్ధం ఖాయమవ్వగానే భీష్ముడు వెంటనే ఒక పక్కా వ్యూహం రచించాడు. చూడండి, సెంటర్లో ద్రోణుడు, లెఫ్ట్లో అశ్వత్థామ, రైట్లో కృపాచార్యుడు, అందరికంటే ముందు కర్ణుడు. ఇక వీళ్లందరి వెనక తాను ఉండి సైన్యాన్ని నడిపించాలని నిర్ణయించుకున్నాడు. ఒక రకంగా చెప్పాలంటే ఒక అభేద్యమైన కోటలాంటిది.
సరే, ఇక్కడ కౌరవులు ఇలా వ్యూహాలు పన్నుతుంటే అసలా రథంలో ఏమవుతోంది? ఆ ఒంటరి యోధుడు ఎవరో కాదు, మనందరికీ తెలుసు, సాక్షాత్తు అర్జునుడే. తన సారథి విరాటరాజు కొడుకైన ఉత్తర కుమారుడికి తన అసలు కథ చెప్తున్నాడు. అసలు అర్జునుడు బృహన్నలగా ఎందుకు మారాడు? దాని వెనక పెద్ద కథే ఉంది. దేవలోకంలో ఊర్వశి శాపం వల్ల ఇది జరిగింది. కాని దేవేంద్రుడు కల్పించుకుని ఆ శాపాన్ని ఒకే ఒక్క సంవత్సరానికి కుదించాడు. కరెక్టుగా ఆ ఒక్క సంవత్సరం అజ్ఞాతవాసానికి సరిగ్గా సరిపోయింది. అంటే శాపమే ఒక వరంగా మారిందన్నమాట. ఉత్తరుడికి ధైర్యం చెప్పిన తరువాత అర్జునుడు ఇక తన అసలు స్వరూపంలోకి వచ్చాడు. తన గాండీవాన్ని ఎక్కుపెట్టాడు. దేవదత్త శంఖాన్ని పూరించాడు. ఆ శబ్దం, అబ్బో, ఆ శబ్దానికి ఆకాశం భూమి ఒక్కటయ్యాయి. పాపం, ఆ దెబ్బకి ఉత్తరకుమారుడు భయంతో అక్కడే రథం మీద పడిపోయాడు. ఆ శబ్దం ఉత్తరుడినే కాదు, కౌరవ సైన్యం గుండెల్లో కూడా ప్రకంపనలు సృష్టించింది. వచ్చింది ఎవరో కాదు, అర్జునుడే అని కన్ఫర్మ్ అవ్వగానే వాళ్లలో ఉన్న ధైర్యం మొత్తం ఆవిరైపోయింది. వారి ముఖాల్లో భయం స్పష్టంగా కనిపిస్తోంది. సరిగ్గా అదే సమయానికి ప్రకృతిలో కూడా దుశ్శకునాలు మొదలయ్యాయి. అదంతా వాళ్ల ఓటమికి సంకేతంలా అనిపించింది. కాని చూడండి, ఎంత పెద్ద యోధుడైనా తన సంస్కారాన్ని మర్చిపోలేదు అర్జునుడు. యుద్ధం మొదలుపెట్టే ముందు తన గురువులైన భీష్ముడికి, ద్రోణుడికి నమస్కారంగా రెండు బాణాలను వాళ్ల కాళ్ల దగ్గర వేశాడు. శత్రువులైనా సరే గురువులకు ఇవ్వాల్సిన గౌరవం ఇచ్చాడు. ఇది చాలా గొప్ప విషయం. ఆ తర్వాత మొదలైంది అసలు విధ్వంసం. అర్జునుడి రథం ఒక తుఫానుల కౌరవ సైన్యంలోకి దూసుకెళ్ళింది. అతన్ని ఆపడం ఎవ్వరివల్లా కాలేదు. కర్ణుడు, దుర్యోధనుడు లాంటి వాళ్లు కూడా నిలబడలేకపోయారు. మహాభారతంలో ఎంత అద్భుతంగా వర్ణించారంటే, అర్జునుడి బాణాలతో గాయపడిన సైనికులు ఎర్రని అశోకపుష్పాలతో నిండిన వనంలా ఉన్నారట. అయితే ఇలా ఒక్కొక్కరితో పోరాడుతూ ఉంటే అనవసరంగా చాలామంది ప్రాణాలు కోల్పోతారని అర్జునుడు ఆలోచించాడు. యుద్ధాన్ని త్వరగా, తక్కువ నష్టంతో ముగించాలి. అందుకే ఒక దివ్యాస్త్రాన్ని ప్రయోగించాలని నిర్ణయించుకున్నాడు. దేవేంద్రుడు ప్రసాదించిన ఆ అంతిమ అస్త్రం పేరే సమ్మోహనాస్త్రం. ఈ అస్త్రం చాలా స్పెషల్. ఇది ఎవరి ప్రాణాలు తీయదు, కేవలం అందర్నీ స్పృహ తప్పేలా చేస్తుంది. దాని ప్రభావం ఎలా ఉందంటే, మహాభారతంలో చెప్పినట్టు చుట్టిన చాపలాగా మొత్తం కౌరవ సైన్యం ఒక్కసారిగా నేలమీద కుప్పుకూలిపోయింది. ఆ తర్వాత అర్జునుడు చేసిన పని ఇంకా తెలివైనది. తన విజయానికి సాక్ష్యంగా స్పృహలో లేని కౌరవ మహారథుల తలపాగాలను, పైవస్త్రాలను తీసుకురమ్మని ఉత్తరుడితో చెప్పాడు. అయితే ఒక్క భీష్ముడి దగ్గరికి మాత్రం వెళ్ళొద్దని హెచ్చరించాడు. ఎందుకంటే ఆ అస్త్రం ఆయన మీద పనిచేయదు.
అలా కౌరవులు దొంగిలించిన గోవులను తిరిగి మళ్లించుకొని వాళ్లను ఘోరంగా అవమానించి అర్జునుడు విజయంతో విరాటనగరానికి బయల్దేరాడు. కాసేపటికి స్పృహ వచ్చిన దుర్యోధనుడు మళ్లీ యుద్ధమన్నాడట. కాని భీష్ముడు అతన్ని ఆపి, జరిగింది చాలు, ఓటమిని ఒప్పుకుని వెనక్కి వెళ్దాం పద అని చెప్పి తీసుకెళ్లాడు. ఈ విజయం చాలా కీలకం. కాని ఒక్కసారి ఆలోచించండి, ఒక్కరు కూడా చనిపోలేదు. అర్జునుడు కావాలనే వాళ్లను చంపలేదా? లేక రాబోయే కురుక్షేత్ర యుద్ధంలో అసలు విధ్వంసం ఎలా ఉంటుందో చూపించడానికి ఇది కేవలం ఒక ట్రైలర్ మాత్రమేనా? ఇది పాండవుల అసలైన బలాన్ని కౌరవులకు చూపించే ఒక వ్యూహాత్మక హెచ్చరిక అనే చెప్పొచ్చు.